జై శ్రీరామకృష్ణ. స్ఫూర్తి కథ సుమాలు. దివ్యజనని శ్రీ శారదాదేవి. పశ్చిమ బెంగాల్లోని జయరాంబటి అనే గ్రామంలో ఇరవై రెండు డిసెంబర్ పద్దెనిమిది వందల యాభై మూడులో రామచంద్ర ముఖర్జీ, శ్యామసుందరి దంపతులకు శారదాదేవి జన్మించారు. బాల్యంలో శారద తన తల్లికి ఇంటి పనుల్లో సహకరిస్తూ ఉండేది. దేవతలు బొమ్మలను చేసి పూజించడమే ఆమె ఆటపాటలుగా ఉండేది. ముఖ్యంగా కాళీ, లక్ష్మీ బొమ్మలను తయారు చేసి పూజించేది. దేవతామూర్తులపై తరచూ ధ్యానం చేసేది. జయరాంబటిలో ఒకసారి తీవ్రమైన కరువు ఏర్పడ్డప్పుడు రామచంద్ర పేదలకు ఆహారం అందించేవాడు. పిన్న వయసులోని శారద కూడా తండ్రికి సహాయకారిగా ఉండేది. శారదకు ఐదేళ్ల సమయంలో శ్రీరామకృష్ణులతో వివాహం జరిగింది. శ్రీరామకృష్ణులు అప్పుడు దక్షిణేశ్వర కాళికాలయంలో పూజారిగా ఉంటూ తీవ్ర ఆధ్యాత్మిక సాధనలు సాధనలు చేస్తుండేవారు. శ్రీరామకృష్ణులు శారదాదేవిల మధ్య సంబంధము శారీరకమైనది కాదు, అది ఒక దైవీ సంబంధమైనది. శ్రీరామకృష్ణులు అనేక ఆధ్యాత్మిక సాధనలను శారదాదేవికి తెలియజేసేవారు. శ్రీరామకృష్ణులు అనేక ఆధ్యాత్మిక సాధనలు చేస్తుండేవారు. వారిని చూసిన వాళ్ళు అతనికి పిచ్చి పట్టింది అని అనుకునేవారు. ఈ వార్త శారదాదేవికి చేరింది. ధర్మపత్నిగా ఆమె తన భర్త బాగోగులు చూడవలసిన బాధ్యత గుర్తించారు. అందుచేత ఆమె దక్షిణేశ్వరానికి బయలుదేరారు. మార్గమధ్యంలో ఆమెను సుస్థి చేసింది ఆమెకి. విచారించకు, నీవు తొందరగా కోలుకుంటావు. దక్షిణేశ్వరంలో నీ భర్తను నేను ఇంతవరకు జాగ్రత్తగా చూసుకుంటున్నాను. నేను నీకు అక్కను. కానీ అమ్మ, నేను ఇదివరకు మిమ్మల్ని చూడనే లేదు, మీరెవరు అన్నది శారదామాత. శారద సురక్షితంగా దక్షిణేశ్వరం చేరుకున్నారు. శ్రీరామకృష్ణులు ఆమె ఆమెకు ఆహ్వానం పలికారు. వారి ప్రవర్తన గమనించిన శారదాదేవి తాను విన్న మాటలో నిజం లేదని గ్రహించింది. శారదమ్మ, నన్ను ప్రాపంచిక ప్రాపంచిక జీవితంలోనికి లాగడానికి నీవు వచ్చావా అని అడుగుతాడు రామకృష్ణుడు, రామకృష్ణ పరమహంస. కాదు, మీ ఆధ్యాత్మిక సాధనలో సహకరించడానికి వచ్చాను అంటుంది శారదామాత. ఈ తర్వాత పదమూడేళ్ళు దక్షిణేశ్వర ఆలయ ప్రాంగణంలోని ఒక చిన్న గదిలో ఆమెను ఉండే ఆమె ఉండేవారు. ఎంత నిరాడంబరంగా జీవనం సాగించేవారు. శ్రీరామకృష్ణులు బంధువులకు, భక్తులకు ఆమె చిరునవ్వుతో సేవ చేస్తుండేవారు.
ఒకరోజు శ్రీరామకృష్ణులు శారదాదేవితో, మన చుట్టూ ఉండేవారితో మన ప్రవర్తన సంబంధము మనం ఎంత శాంతియుతంగా విజయవంతంగా జీవిస్తున్నామో నిర్ణయిస్తుంది. వారిరువురు సదా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో ఉండేవారు. నన్ను మీరు ఏ విధంగా చూస్తున్నారు? నేను నిన్ను ఆ దివ్యజననిగా చూస్తున్నాను. ఆలయంలోని జగన్మాతగా నన్ను కన్నతల్లిగా నిన్ను గాంచుతున్నాను అన్నాడు శ్రీరామకృష్ణ పరమహంస. శ్రీరామకృష్ణుల నుండి తెలుసుకున్న ఆధ్యాత్మిక విషయాలను శారదాదేవి సాధన చేసేవారు. ఆమె తన గది మెట్లపైన కూర్చొని జపధ్యాన ధ్యానాదులను గావించేవారు. నదిలో పయనిస్తున్న పడవను నడిపే వ్యక్తి గానాన్ని వింటూ ఒక్కసారి ఆమె సమాధి నిగ్ను సమాధి మగ్నులయ్యారు. ఓ భగవంతుడా, పూర్ణచంద్రునిలో కూడా కొన్ని మచ్చలు ఉన్నాయే ఉన్నాయే నా మదిలో ఏనాడు చెడు వాసనలు లేకుండా చూడమని ప్రార్థిస్తున్నారు శ్రీ శారదామాత. ఫలహారిని కాళీపూజ రోజున శారదాదేవిని షోడశిగా షోడశీదేవిగా పూజ ఉనర్చారు. శ్రీరామకృష్ణులు తన ఆధ్యాత్మిక సాధనల ఫలాన్ని ఆమె పాదాల వద్ద అర్పించారు. ఓ జగన్మాత, ఓ త్రిపుర సుందరి, ఆమెలో మీరు పరిపూర్ణంగా అభివ్యక్తం కండి. పూజానంతరము శారదాదేవి తన విధులను నిర్వర్తించడంలో నిమగ్నమయ్యింది. ఆమె అందరికీ తల్లిగా ఉండేవారు. సాధకులను తీర్చిదిద్దడంలో శారదాదేవి బాధ్యతలు తీసుకుంటారని శ్రీరామకృష్ణులకు తెలుసు. అందుకు అవసరమైన జపధ్యానాదులను ఆచరణలో శారదామాతకు తర్ఫీదు ఇచ్చారు. శ్రీరామకృష్ణులు శారదాదేవితో, నీవు భక్తులకు తర్ఫీదునిచ్చి సరి అయిన మార్గము వారికి చూపించాలి అన్నాడు శ్రీరామకృష్ణ పరమహంస. ఓ దేవా, భక్తితో సమర్పిస్తున్నాను, స్వీకరించండి. శ్రీరామకృష్ణుల మహాసమాధి తర్వాత శారదామాత కాశీ బృందావన యాత్రలకు వెళ్ళారు. యాత్రాకాలంలో ఆమె తీవ్ర ఆధ్యాత్మిక సాధనలలో ఉండేవారు. సదా భగవంతుని ఆరాధనలోనే గడిపారు. అమెరికాలో జరిగే విశ్వమత మహాసభలకు వెళ్లే ముందుగా స్వామి వివేకానంద శారదామాత ఆశీస్సులను, అనుమతిని పొందారు. ఓ గురుదేవా, సర్వజీవులు సంతోషంగా జీవించుగాక, అందరికీ శుభము కలుగుగాక. యావత్ ప్రపంచ సంక్షేమం కోసము ఆమె పంచాగ్ని తపస్సును గావించారు. శ్రీరామకృష్ణులను ఇలా ప్రార్థించారు.
ఓ భగవాన్, నీ పేరుతో చాలామంది ఇంటిని, బంధువులను విడిచి ఇక్కడకు వచ్చారు. వారు ఆధ్యాత్మిక సాధనలకు అనువుగా వారికి ఒక ఆశ్రయం ఉండేటట్లు అనుగ్రహించండి. ఆ విధంగా శ్రీరామకృష్ణ సన్యాస సంఘ స్థాపనకు కారకులయ్యారు. అందుకే వారు సంఘజననిగా ప్రసిద్ధి పొందారు. జై శారదామాత. పశ్చిమ దేశాల పర్యటన నుంచి వచ్చిన వివేకానంద స్వామి బేలూరు మఠాన్ని స్థాపించారు. శారదామాత ఆ సందర్భంగా వివేకానందులను ఆశీర్వదించారు.